Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. Reserve Bank of India మరొకసారి కీలకమైన రేట్లని తగ్గించింది. ముందుగా అంచనా వేసిన దానికంటే ఆర్థిక వ్యవస్థ మరింత సంక్షోభంలో ఉండడంతో ఆర్థిక రంగానికి ఊపునివ్వడం కోసం ఈ నిర్ణయం తీసుకుంది ఆర్బీఐ. సో ఆర్బీఐ తీసుకున్న నిర్ణయాలేంటి, ఆర్థిక వ్యవస్థపై వాటి ప్రభావం ఎట్లా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఒకసారి చూద్దాం. రిజర్వ్ బ్యాంక్ రెపో రేట్ని 40 బేసిస్ పాయింట్స్ తగ్గించింది. 40 బేసిస్ పాయింట్స్ అంటే 0.4% అనమాట. అట్లాగే reverse repo rate 40 basis points తగ్గించింది, ఇది కూడా 0.4%. నెక్స్ట్ లోన్స్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ పేమెంట్కి సంబంధించి మారటోరియం మరొక 3 months extend చేసింది. ఇట్లాంటి నిర్ణయాలతో పాటు రిజర్వ్ బ్యాంక్ ప్రకటించింది ఏంటి అంటే ఫినాన్షియల్ ఇయర్ 2021కి సంబంధించి రుణాత్మక వృద్ధి రేటు నమోదయ్యే అవకాశం ఉంది అని ప్రకటించింది. ఈ repo rate, reverse repo rate అంటే ఏంటి, వీటి తగ్గింపు వల్ల ఆర్థిక వ్యవస్థపై ఎట్లాంటి ప్రభావం ఉంటుందన్నది ఒకసారి చూద్దాం. ముందు రెపో రేట్ తగ్గింపు ప్రభావము ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాము. రెపో రేట్ తగ్గింపు ప్రభావానికి ముందు అసలు రెపో రేట్ అంటే ఏంటి ఒకసారి చూస్తే, ఆర్బీఐ దగ్గర బ్యాంక్స్ లోన్ తీసుకున్నప్పుడు ఆ లోన్ పైన ఛార్జ్ చేసే ఇంట్రెస్ట్ రేట్నే, వడ్డీ రేటునే రెపో రేట్ అంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, మనము బ్యాంక్కి వెళ్ళి లోన్ తీసుకుంటాం కదా, యాక్సిస్ బ్యాంక్ లోను, ఐసిఐసిఐలోను, లేదంటే ఎస్బీఐలోను. అప్పుడు మనకు లోన్ ఇచ్చినప్పుడు ఆ బ్యాంక్స్ కొంచెం ఇంట్రెస్ట్ రేట్ ఛార్జ్ చేస్తాయి కదా. అట్లనే బ్యాంకులు కూడా రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఫండ్స్ తీసుకున్నప్పుడు వాటిపైన ఇంట్రెస్ట్ రేట్ ఛార్జ్ చేస్తుంది రిజర్వ్ బ్యాంక్. ఆ ఇంట్రెస్ట్ రేట్నే రెపో రేట్ అన్నాము. సో ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఏం చేసింది, రెపో రేట్ని 0.4% తగ్గించింది. మీరు ఈ ఎంత పర్సెంటేజ్ తగ్గించింది ఇట్లాంటివి ఏం బట్టి కొట్టొద్దు, వాటితో అవసరం లేదు, జస్ట్ వాటి మెకానిజం అర్థం చేసుకోండి. సో ఇట్లా తగ్గించడం వల్ల ఆటోమేటిక్గా ఏమైంది, బ్యాంకులకి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దగ్గర లోన్స్ వస్తున్నాయి. ఎప్పుడైతే బ్యాంకులకి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దగ్గర లోన్స్ వస్తున్నాయో, మనలాంటి వాళ్ళు లోన్ కోసం బ్యాంక్కి వెళ్తారు కదా, ఏ కంపెనీ స్థాపించుకోవడానికో, లేదంటే ఇల్లు కట్టుకోవడానికి, లేదంటే ఇంకొక బైక్ కొనుక్కోవడానికి. సో అట్లా లోన్ కోసం వెళ్ళినప్పుడు బ్యాంకులు కూడా ఎంతో కొంత తక్కువ ధరకి, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఎందుకు? తమకు కూడా అంటే బ్యాంకులకు కూడా తక్కువ రేట్కే, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దగ్గర లోన్స్ వస్తున్నాయి కదా, అందుకోసమే బ్యాంక్స్ కనుక ఇవ్వాలి అనుకుంటే కస్టమర్స్కి తగ్గించి, వడ్డీ రేటు తగ్గించి లోన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో హౌసింగ్ లోన్స్ అంటే గృహ రుణాలు, పర్సనల్ లోన్స్ అంటే వ్యక్తిగత రుణాలు వడ్డీ తక్కువై అవి చీప్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్ the same time దీని ఎఫెక్ట్ ఇంకోలా కూడా ఉంటుంది. అదేంటి అంటే కొంతమంది వెళ్ళి బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేస్తారు కదా, సో అట్లా డబ్బులు డిపాజిట్ చేసే టైంలో డిపాజిటర్స్కి కొంచెం వడ్డీ ఇస్తుంది కదా బ్యాంక్, ఆ వడ్డీ రేటు కూడా తగ్గించి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆర్బీఐ జనరల్గా ఇట్లాంటి డిసిషన్ ఎప్పుడు తీసుకుంటుంది అంటే ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడులు స్తంభించిపోయినప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు రివర్స్ రెపో రేట్ గురించి ఒకసారి చూద్దాం. రివర్స్ రెపో రేట్ అంటే వెరీ సింపుల్. బ్యాంక్స్ దగ్గర సర్ప్లస్ ఫండ్స్ ఉన్నాయి అనుకుందాం. ఆ సర్ప్లస్ ఫండ్స్ని తీసుకెళ్ళి బ్యాంక్స్ ఏం చేస్తాయంటే రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉంచుతాయి. అట్లా రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి ఫండ్స్కి రిజర్వ్ బ్యాంక్ కొంచెం వడ్డీ రేటు బ్యాంకులకు ఇస్తుంది. సో ఈ రేటునే రివర్స్ రెపో రేట్ అన్నాము. ఏమాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంతకు ముందుకేమో రెపో రేట్ అంటేనేమో బ్యాంకులు ఆర్బీఐ దగ్గర రుణాలు తీసుకున్నప్పుడు అంటే లోన్స్ తీసుకున్నప్పుడు ఆర్బీఐ వసూలు చేసే వడ్డీ రేటుని రెపో రేట్ అన్నాము. ఇప్పుడు రివర్స్ రెపో రేట్ అంటే బ్యాంకులు తమ దగ్గర ఉన్న ఫండ్స్ బ్యాంకులో పెట్టుకున్నప్పుడు, రిజర్వ్ బ్యాంక్లో ఉంచినప్పుడు వాటిపైన రిజర్వ్ బ్యాంకు బ్యాంకులకు ఇచ్చే వడ్డీ రేటుని రివర్స్ రెపో రేట్ అన్నాము. ఫర్ ఎగ్జాంపుల్, మనం కూడా బ్యాంకులో డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎంతో కొంత ఇంట్రెస్ట్ వస్తుంది కదా. అట్లనే బ్యాంక్స్ కూడా రిజర్వ్ బ్యాంక్ దగ్గర డబ్బులు పెట్టినప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది వాటికి, దాన్నే రివర్స్ రెపో రేట్ అన్నాము. సో ఇప్పుడు రివర్స్ రెపో రేట్ని కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తగ్గించింది. సో ఎందుకు తగ్గించింది అంటే ఇప్పటికే అన్ని బ్యాంకులకు సంబంధించి దాదాపు 7 నుంచి 8 లక్షల కోట్లు రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్నాయి. బ్యాంకులు అక్కడే పెడుతున్నాయి. ఎందుకు పెడుతున్నాయి? మార్కెట్లో ఒకవేళ లోన్స్ ఇస్తే వాళ్ళు తిరిగి మళ్ళీ చెల్లిస్తారో లేదో, రీపేమెంట్ చేస్తారో లేదో, రిస్క్ ఎక్కువగా ఉంది, మార్కెట్ ఎక్కువ బాగలేదు అన్న ఉద్దేశంలో ఈ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్కి సంబంధించి, నిరర్థక ఆస్తుల భయానికి సంబంధించి బ్యాంక్స్ ఎక్కువగా లోన్స్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించకుండా రిజర్వ్ బ్యాంక్ దగ్గర పెడుతున్నాయి. సో ఇప్పుడు వాటిపైన వచ్చే వడ్డీ రేటును తగ్గించడం వల్ల, వాటిపైన రిజర్వ్ బ్యాంక్ ఇచ్చే వడ్డీ రేటును తగ్గించడం వల్ల ఇది ఒక రకంగా ఈ సేవింగ్ని, బ్యాంకుల యొక్క సేవింగ్ని డిస్కరేజ్ చేసినట్టు అవుతుంది. సో అట్లీస్ట్ ఇప్పుడైనా ఇట్లా డిస్కరేజ్ చేసినప్పుడు బ్యాంకులు కార్పొరేట్ కంపెనీలకు కానీ, లేదంటే ఇండివిజువల్స్ కానీ, హౌసింగ్ లోన్కి కానీ రుణాలు ఎక్కువ ఇచ్చే ఆసక్తి చూపించే అవకాశం ఉంటుంది, ఎంతో కొంత ప్రాఫిట్ చూసుకొని అని రిజర్వ్ బ్యాంక్ ఈ నిర్ణయం తీసుకుంది. సో ఇట్లా రివర్స్ రెపో రేట్ తగ్గించడం వెనుక ఉన్న మెకానిజం ఏంటి అంటే ఆర్థిక వ్యవస్థలో ఉన్న వివిధ రంగాలకు ఎక్కువ ఫండ్స్ అందుబాటులోకి తెచ్చే ప్రయత్నంలో భాగంగానే Reserve Bank reverse repo rate తగ్గించింది. నెక్స్ట్ ఉన్నటువంటి మరొక అంశం ఏంటంటే మారటోరియాన్ని 3 నెలల పాటు ఎక్స్టెండ్ చేసింది. దానికి సంబంధించిన డీటెయిల్ ఒకసారి చూద్దాం. ఈ రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న మరో నిర్ణయం ఏంటి అంటే, బ్యాంక్ లోన్స్ తీసుకున్న వాళ్ళకి సంబంధించి ఈఎంఐస్ పే చేయాలి కదా వాళ్ళు. సో ఆ ఈఎంఐల పైన మారటోరియంని మరొక 3 మంత్స్ వరకు ఎక్స్టెండ్ చేసింది. అంటే ఆగస్టు వరకు వాళ్ళు పే చేయకపోయినా వాళ్ళని ఏం డిఫాల్టర్గా పరిగణించరు. సో 3 నెలలు ఎక్స్టెండ్ చేసిందా, 6 నెలలు ఎక్స్టెండ్ చేసిందా, ఇట్లాంటి విషయాలు మనకు అవసరం లేదు. కానీ ఈ మారటోరియం ఎక్స్టెండ్ చేయడం వల్ల ఎకానమీపై ఎట్లాంటి ప్రభావం ఉందో ఒకసారి చూద్దాం. Very simple. ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, అతను వెళ్ళి ఒక మంచి శాలరీ వస్తుంది కదా అని ఇల్లు కొన్నాడు, అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకున్నాడు. ఇప్పుడేమో జాబ్ ఉంటుందో పోతుందో తెలియలేని పరిస్థితి. మరోవైపు ఏమో ఈఎంఐ పే చేయాలి. ఈఎంఐ పే చేయకపోతే బ్యాంక్ అతన్ని డిఫాల్టర్గా పరిగణిస్తుంది కదా. సో అట్లాంటి పరిస్థితి లేకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేసింది అంటే, ఆగస్టు వరకు ఈ ఈఎంఐస్ పే చేయకపోయినా, వివిధ రంగాల వాళ్ళు లోన్ తీసుకున్నప్పుడు ఈఎంఐస్ పే చేయకపోయినా కానీ వారిని డిఫాల్టర్గా పరిగణించరు. సో ఈ మారటోరియాన్ని మరో 3 మంత్స్ వరకు అంటే ఆగస్టు వరకు ఎక్స్టెండ్ చేశారు. ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఎక్కువగా కార్పొరేట్ రంగానికి ఎక్కువ లబ్ధి జరుగుతుంది. ఎందుకంటే కార్పొరేట్ సెక్టార్లో ఇప్పటికే ఎట్లాంటి యాక్టివిటీస్ జరగట్లేదు. మళ్ళీ ఒకవైపున బ్యాంక్స్ కనుక ఈఎంఐ కట్టండి అని ప్రెజర్ చేస్తే వాటి ఫంక్షనింగ్ అఫెక్ట్ అవుతుంది కదా. అట్లా కాకుండా ఈఎంఐస్ పే చేయాల్సిన అవసరం లేదు మరో 3 మంత్స్ వరకు అనే అవకాశం కల్పిస్తే అవి ఆ డబ్బుల్ని తిరిగి వాటి ఫంక్షనింగ్కి సంబంధించి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలా ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. సో మళ్ళీ ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతుంది. దీనికోసం ఆర్బీఐ మారటోరియాన్ని మరో 3 నెలలు ఎక్స్టెండ్ చేసిందనమాట. సో ఇది మారటోరియంకి సంబంధించిన డీటెయిల్. ఆర్బీఐ గవర్నర్ నిన్న కామెంట్ చేసింది ఏంటి అంటే, రుణాత్మక వృద్ధి రేటు నమోదుకు అవకాశం ఉంటుంది ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అని చెప్పారు. ఈ ఆర్థిక సంవత్సరంలో, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో నెగిటివ్ గ్రోత్ రేట్ నమోదవుతుంది అని చెప్పారు. ఆల్రెడీ ఇప్పటికే అంతర్జాతీయ సంస్థలు మూడీస్ లాంటివి కూడా మన ఎకానమీ ఈసారి నెగిటివ్ గ్రోత్ రేట్ని నమోదు చేస్తుంది అని చెప్పింది. సో ఇప్పుడు మన ఆర్బీఐ కూడా అదే విషయాన్ని స్పష్టం చేసింది. ఎందుకంటే ఎకనామిక్ యాక్టివిటీ లేదు ఈ కరోనా నేపథ్యంలో విధించిన లాక్డౌన్ వల్ల ఏర్పడ్డ సంక్షోభం కారణంగా అని. సో ఇది ఆర్బీఐ తీసుకున్న నిర్ణయాలకి సంబంధించిన వివరణ. Thank you.